కందుకూరు నుంచి వచ్చారా?
మాది బేగంపేట లాసూరు దగ్గర.
మధ్యాహ్నం భోజనం. ఆ.
మధ్యాహ్నం భోజనంలో
ఆ, ఎన్ని ఎన్ని రోజుల నుంచి రావట్లేవు?
మాకు సంవత్సరం లెక్క అవుతుంది దగ్గర దగ్గర.
సంవత్సరం సార్ గుడ్ల పైసలు దాకా జీతాలు మూడు వేలు
గుడ్ల పైసలు వస్తలేవు, జీతాలు వస్తలేవు. ఇంకా కూరగాయలకు వస్తాయంట.
ఆ.
వేస్తాను, మూడు వేలు
మాకే తెలియదు ఆ బెంకాడికి పోతే ఎన్ని పడ్డాయి అంటే ఎన్నో పడ్డాయి పోరా అది రమ్మంటారు వాళ్ళు.
ఆ. ఆ.
ఈ బాధ మేము పడాలి. ఎండల ఆనల ఆ పొగకు కట్టెలు కొనుక్కొచ్చి గ్యాసులు ఇస్తానే, గ్యాసులు ఇయ్యపాయ, ఏది ఇయ్యపాయ, మూడు వేలు ఇస్తానే.
ఆ. ఆ.
ఇక నిన్న మన ఏం వేసిండో రెండు వేలు వేసిండు అని అంటుర్రు.
ఆ పిల్లలకు పెట్టే బియ్యం ఉంటాయి కదా, అయ్యన్నా మంచిగా వస్తున్నాయా?
అవి పురుగులు, ఒక్క పురుగు వస్తే ఉరుకుతారు పిల్లలు సార్ల దగ్గరికి.
ఆ.
మమ్మల్ని ఊరోళ్ళు వచ్చి అడుగుడే సార్ అడుగుడే ఏమని అంటే అందుకెళ్ళి మెడలు పడి దొబ్బుతారు.
ఆ.
అట్లుంది పరిస్థితి మాది.
పురుగు ఆ.
పైస పెట్టాలి మేము, అది మాటలు పడాలి. ఇట్లుంది మా బాధ.
పురుగులు పట్టిన బియ్యం పంపిస్తుర్రా?
ఇస్తాడు మొత్తం పురుగు నూకలు పొట్టు అన్నీ ఉన్నాయి.
ఉమ్.
పిల్ల
మరి మీరు అందరు ఇక్కడికి వచ్చిర్రు, మరి పిల్లలకు ఎవరు వండి పెడుతుర్రు మరి?
ఇక వద్దని చెప్పినాము మేము మీటింగ్ పోతాం, ఎన్ని రోజులు వండి పెడతాం ముట్టిగా, ఎంత టిఫిన్ తెచ్చుకోమని చెప్పినాం
ఆ.
గుడ్లు పెట్టాలి అంటే గుడ్లు ఏడు
పిల్లలకు.
అంతేనా?
రూపాయల కోటి గుడ్డు.
ఉమ్. చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇది అంత ఒకటే
ఇద్దరం ఒకటే.
అందరు స్కూల్ నుంచేనా? ఎట్లా ఉందమ్మా స్కూల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
మంచిగానే చెప్తున్నారు సార్ కూడా, కానీ మాకే పైసలు పడతలేవు.
మీకు పైసలు పడతలేవు. ఎన్ని రోజుల నుంచి పడతలేవు?
పది నే పది సంవత్సరాలు ఎంతనే పది నెలలు గుడ్లు పైసలు లేక
పది నెలలు అవుతుంది.
పది నెలలు. ఉమ్, మరి ఎక్కడి నుంచి తెచ్చి పెడుతుర్రు అవన్నీ?
పెట్టాలంటారు. మేము అవి ఇవి అమ్ముతున్నాం, పెడుతున్నాం.
ఎట్లనో తెస్తున్నాం.
ఆ.
మా కొడుకుల జీతాలు తెచ్చి అన్నీ చేస్తున్నాం.
మా పిల్లలు ఆ సిటీ వచ్చినట్టు వాళ్ళు మాకు ఇన్ని ఇస్తారు. ఆ సిటీలను కూరగాయలకు.
ఉమ్.
సిటీలో పొట్టీలో పోయి పని ఏదో చేసుకుంటాం. మళ్ళీ స్కూల్లో పోయి మళ్ళీ ఇంత పని చేసుకొని వచ్చి ఇక పెడుతున్నాం. మళ్ళీ ఇక అవి లేవు ఇవి లేవు.
ఆ.
ఇక మళ్ళీ జీతాలు కొలువున్న వాళ్ళకి నెలలకి వేస్తాడు, మాకేమో ఇయ్యడు.
ఉమ్.